Jupally Krishna Rao Congress party మళ్ళా గెలవది అని అన్నాడు అని చెప్పేసి బయట ఒక సోషల్ మీడియాలో తిరుగుతుంది. అసలు పూర్తి వీడియో వాళ్ళు పింకీస్ ఎట్లా ఎడిట్ చేశారు ఒకసారి. వాళ్ళకి ఏంటంటే నెగిటివ్ ప్రాపగాండా, తప్పుడు కథనాలు, తప్పుడు వీడియోలు ఎడిట్ చేయడం, సోషల్ మీడియాను ఇష్టారీతిన వాడడం, ఇంత దుర్మార్గమైన చర్యలకు పాల్పడుతుంది బీఆర్ఎస్ పార్టీ. వాళ్ళ అధికారంలో గదే చేసారు, పోయినాక ఇంకా విచక్షణ కోల్పోయారు. సరే, ఆ ప్రభుత్వం మీద వైఫల్యాలు మూటగట్టుకుంది, ఆ వైఫల్యాలకు సంబంధించి పర్టికులర్స్ మీ దగ్గర ఉన్నాయి, డేటా క్లియర్ డేటా ఉంది, దాని గురించి మాట్లాడినామంటే దానికి ఒక అర్థం ఉంటుంది. మరీ దిగజారిపోయి చిల్లరగా మాట్లాడింది ఒకటైతే ఇంకోటి చూపెట్టడం, ఇట్లాంటి వ్యవహార శైలి అయితే బీఆర్ఎస్ పార్టీలో మనం బాగా నిత్యకృత్యం అయిపోయింది. మన అదృష్టం బాగుంది కానీ బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ఒకసారి అధికారం వస్తే ఇక నేపాల్లో జరిగింది చూడు, అవినీతి ఆ వ్యవస్థ మీద తిరుగుబాటు ఎట్లా జరిగింది, తెలంగాణలో కూడా ఎట్లా తిరుగుబాటు వస్తుండే, ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టుడు అవుతుండే వీళ్ళందరినీ. అంత దారుణమైన పరిపాలన చేశారు. తెలంగాణ సహజ వనరులన్నీ కూడా దోచేసారు. ఇంకొక 5 ఏళ్ళు ఉంటే మనల్ని ఇంకా నిర్బంధ పాలన బానిసలం అయిపోదు, మళ్ళా నిజాం నిరంకుశత్వ పాలన ఎట్లున్నా గట్ల వస్తుండే మరి. ఇవైతే jupally krishna rao ఏం మాట్లాడినా ఒకసారి క్లియర్ అయింది, పూర్తిగా అంటే అర్థమవుతుంది.
7 సార్లు పోటీ 6 సార్లు గెలిచాను. ఏ ఎన్నికల కూడా
7 సార్లు పోటీ చేస్తే 6 సార్లు గెలిచిన
నేను ఒక హామీ ఇవ్వలేదు.
ఏ మీటింగ్ ప్రచార వేదిక మీదకి వెళ్ళి నేను ఏం హామీలు ఇవ్వలేదు.
నేను ఇట్లా ఎమ్మెల్యేతో పోటీ మా కార్యకర్తలకు ఫోన్ చెప్పి, సార్ 5 ఎమ్మెల్యే చెప్పండి, ఎవరికి ఒక 10 కోట్లు శాంక్షన్ చేయమని చెప్పింది. అది విధంగా ఇగో మా మిత్రులు చెప్తున్నారు, కానీ నేను హామీ ఇయ్యను.
ప్రచార రథం ఉన్నప్పుడు ఆ ఏ ఏ ఊరికి పోతే ఆ ఊరికి సంబంధించిన వాళ్ళు అన్నా మా ఈ ఊరికి ఇన్ని ఇల్లు ఇస్తా అని చెప్పురి, ఈ ఊరికి ఇన్ని డబ్బులు ఇస్తా అని చెప్పురి, నిధులు ఇస్తా అని చెప్పురి, ఇట్లా ఏంది హామీలు ఇవ్వమని చెప్పేటోరు. కానీ అట్లా ఇచ్చేయకపోయేటోని. ఎందుకంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఉండద్దు, ఏదైనా ఉంటే డైరెక్ట్ గెలిచిన తర్వాత వేయాలన్నట్టుగా ఆయన ఉద్దేశం.
ఎందుకంటే ఎందుకు హామీ ఇస్తా, నేను గెలుస్తున్నా నాకే తెలియదు.
నేను గెలుస్తున్నో లేదో నాకే తెలియదు, తెలుస్తుంది ఎవరికైనా ముందుగా తెలియదు.
నేను గెలిచినా మా పార్టీ గెలుస్తుంది నాకు తెలియదు.
నేను గెలిచినా మా పార్టీ గెలుస్తుందో లేదో తెలియదు,
పోనీ మా ప్రభుత్వం తెలియదు, మా ప్రభుత్వం వచ్చే స్కీమ్స్ తెలియదు.
మా ప్రభుత్వం వస్తుందో తెలియదు. సో మా ప్రభుత్వం వచ్చినా కూడా నేను ఇప్పుడు ఏదైతే హామీ ఇస్తున్నా దానికి సంబంధించి స్కీమ్ ఉంటుందో లేదో తెలియదు, జేబులో గెలిచే పరిస్థితి ఉండదు.
నాకు ఏ గురించి చెప్తే ఇస్తా చెప్తా. మరి ఎవరి దగ్గర ఏమంటున్నానికి అది మోసం మాట కాబట్టి నా హామీ ఇవ్వలేదు. ఇప్పుడు కూడా మీరు అడిగారు కాబట్టి ప్రయత్నం
మోసపూరితమైన హామీలు నేను ఎప్పుడు ఇయ్యలేదు, ఇయ్యా అని చెప్తున్నాడు. పాపం జూపల్లి కృష్ణారావుకు తెలియదు, ఆ కేటీఆర్ లెక్క బీఆర్ఎస్ లెక్క ఇష్టం వచ్చినట్టు హామీలు దంచి కొడితే అయిపోవు కదా. ఎరకసిక్కు మోసం చేయరు. ఆ కేసీఆర్ చెప్తాడు ఒక సామెత దర్జీకి సంబంధించి, ఆ సూది దొరకకపోతే శివుని అయ్యా పరమాత్మ నాకు సూది దొరకని నీకు కిలో చక్కెర పోతా అని మొక్కితే వాళ్ళ భార్య ఉండి ఏందే గట్లా అంటావు, 10 రూపాయల సూది కోసం చక్కెర పోతా అంటావు అని అంటే నీ పిచ్చిదానా సూది అయితే దొరకని చక్కెర పెడదామన్నాడు అని చెప్పేసి ఒక సామెత చెప్తాడు కదా కేసీఆర్. బీఆర్ఎస్ వ్యవస్థ మొత్తం అంతే, ఇష్టం వచ్చినట్టు హామీలు, గాలిల్నే మేడలు కట్టులు కోటలు కట్టుడు, గట్ల కడితే అయిపోనా జూపల్లి కృష్ణారావు? మీ లెక్క ఉన్నది ఉన్నట్టు గెలుస్తామో లేదో తెలియదు, గెలిస్తే ప్రభుత్వం వస్తుందో రాదో తెలియదు, దమన వస్తే ఈ స్కీమ్ ఉంటుందో లేదో తెలియదు. ఓపెన్గా మన ఎమ్మెల్యే గెలిచి మన ప్రభుత్వం వచ్చి మంచి స్కీములు పెడితే ఆ స్కీములు ప్రజలకు పకడ్బందీగా అందించగలిగితే చాలు కదా లీడర్ అంటే. అది కాదు వీళ్ళకి తిమ్మిని బొమ్మిని చేయాలి, దాన్ని మేకప్ వేసి ఏదో ఒకటి సోది చెప్పాలి. సో ఇట్లా కృష్ణారావు గారు ఓపెన్ గా జెన్యున్ ఆయన ఫీలింగ్ చెప్పిండు. పూర్తి వీడియో ఇది మీ కళ్ళ కనబడకపోతే చూడురి, అది ఎడిటెడ్ వీడియో, కాంగ్రెస్ పార్టీ గెలవదంటుండు అని చెప్పేసి అదేదో తర్వాత ఎన్నికల గురించి మాట్లాడినట్టుగా దాన్ని వక్రీకరిస్తారు. అది ఆల్రెడీ ముందుగా ఎన్నికలకు సంబంధించిన విషయమే.